జూన్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు 5 రోజుల పాటు మంగళగిరిలోని రామనాథం చినకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల సేవాశ్రమంలో ఏర్పాటు చేసిన ఏకల్ అభియాన్ సంస్థ ఉత్తరాంధ్ర విభాగం క్షమత వికాస్ వర్గ శిక్షణా తరగతుల ముగింపు సందర్భంగా ఏకల్ అభియాన్ కార్యకర్తలకు ఏకల్ అభియాన్ విజయవాడ జోనల్ అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు దిశానిర్దేశం చేశారు.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. మనం గత 5 రోజులుగా ఉత్తరాంధ్ర సంభాగ్ కార్యకర్తలైన మీరందరూ కలిసి ఈ పవిత్రమైన mangalagiri పుణ్యక్షేత్రం సమీపాన పుణ్యక్షేత్రం పరిధిలోనే మనం ఈ అద్భుతమైన కార్యక్రమాలు, ఈ క్షమాత శిక్షణ వర్గ్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ అద్భుతమైన కార్యక్రమం ముగింపు క్షణాల్లోకి వచ్చాము. ఇప్పుడు మనం ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో ఎన్నో విషయాలు, గతంలో తెలిసిన విషయాలకి అనుబంధంగా మనం ఎన్నో విషయాలు గత 5 రోజులుగా మనం తెలుసుకున్నాము. ఒకరి నుంచి ఒకరు తెలుసుకున్నాము. ఒకరు తెలిసిన విషయాలు మరొకరు చెప్పాము. అమ్మాయి యశోద తెలిసిన విషయాలు మరొకరు చెప్పింది, ఇంకొక అమ్మాయి ఇంకొకరు ఇంకొకరు వాళ్ళు తెలిసిన వాళ్ళ విషయాలు ఇంకొకరు చెప్పారు. అంటే ఇలా కలవడం వల్ల ఏంటంటే ఒకరి దగ్గర ఉన్న విజ్ఞానాన్ని మరొకరు పంచుకుంటాం వల్ల అందరూ సమిష్టి విజ్ఞానవంతులు అవడానికి ఈ కార్యక్రమం దోహదం చేసింది. అలాగే మన పెద్దలు అనేక మంది అనేక విషయాల గురించి సమయానుకూలంగా గత 4-5 రోజులుగా అనేక విషయాలు చెప్పారు. మనం ఈ విషయాల యొక్క సంపద అంతా మనం తీసుకొని మనం మన మన గ్రామాలు మన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ మన ఆచార్యులకి మన ఈ సంపద పంచిపెట్టాలి. దాచుకునే సంపద కాదు, పంచిపెట్టే సంపద ఇదంతా. మనం ఎక్కడైతే తీసుకుంటామో ఏదైనా సరే, ఈ విజ్ఞాన సంపద కానివ్వండి, డబ్బు సంపద కూడా. డబ్బు సంపద అంటే ససేపరా ఒప్పుకోరు మనిషి. విజ్ఞాన సంపద కూడా ఖరీదుకి అమ్ముకుంటారు. మనం అమ్ముకునే వాళ్ళం కాదు, దాచుకునే వాళ్ళం కాదు, పంచిపెట్టేవాళ్ళం విజ్ఞానం. అది ఏ సంపద అయినా సమాజానికి పంచిపెట్టినప్పుడు ఆ మనిషి యొక్క జీవిత లక్ష్యం పూర్తవుతుంది. లేకపోతే మురుగుంటలాగా ఆ జీవితం గడిచిపోతుంది. కూడబెట్టుకొని కూడబెట్టుకొని కోట్లు కోట్లు పెట్టుకుంటారు. లెక్కేసుకోవడానికి కూడా టైం చాలని, అంకెలు చాలనంత ఆస్తులు బాగు చేసుకుంటారు. అది మురుగుంటలో ఆ జీవితం అంతే కంపు కొడుతుంటుంది. అంటే కష్టంగా ఉండొచ్చు, కానీ వినక తప్పని మాటలు, ఆచరించక తప్పని మాటలు ఇవన్నీ. ఈ విజ్ఞానము మనకు గతంలో ఎంతో ఎంతో విజ్ఞానము కొందరి చేతుల్లో బందీ అయి ఉన్నది. ఒక భాష చేతుల్లో బందీ అయిపోతే విస్తృతమైన భారతీయ సమాజానికి అందక ఇవాళ సమాజం గోలు పెడుతున్న కారణము మహర్షులు ఇచ్చిన సంపద కొందరి చేతుల్లో ఉండటం వలన, ఒక భాష చేతుల్లో ఉండటం వలన విస్తృతమైన సమాజానికి అందక ఇవాళ మనం ఈ చిన్న చిన్న పదాలు నేర్చుకోవడానికి ఎంతో కష్టపడుతున్నాం. మన దగ్గర అపరిమితమైన సంపద గని ఉంది అంటే అసలు ఆశ్చర్యపోతారు. అది చాలా విస్తృతమైన అంశము. సరే, ఇప్పుడు మనం తెలుసుకున్న సంపద ఏదో మన గ్రామాలకు వెళ్ళినప్పుడు మన ఆచార్యులను కూర్చోబెట్టి ఈ యొక్క సంపద అంతా వాళ్ళకి పంచి వాళ్ళ ద్వారా విద్యార్థులకి వెళ్ళాలి అని చెప్పాలి. ఒకరి నుంచి ఒకరికి సంపద వెళ్ళాలి, ఎక్కడా ఆగే పరిస్థితి లేదు. ఎవరు కూడా అమ్ముకునేవాళ్ళు కాదు, దాచుకునేవాళ్ళు కాదు. ఆచార్యుల నుంచి విద్యార్థులకి వెళ్ళాలి అనేక విషయాలు మీకు చెబుతున్నాను. మరొక విషయం ఏంటంటే గత 5 రోజులుగా మిమ్మల్ని నేను గమనించిన విషయాల్లో అద్భుతమైన శక్తివంతమైన మన కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు అద్భుతమైన ప్రతిభ నేను గుర్తించాను. ఈ ప్రతిభ కేవలం మీరు సంచ ప్రముఖి ఈ కొంత పరిమితం కాకూడదు, ఇంకా మీ మీద బాధ్యతలు పెట్టచ్చు. చాలా శక్తి ఉంది వీళ్ళ దగ్గర. ఎంత శక్తి అంటే ప్రవాహం, గోదావరి ప్రవాహం కన్నా వీళ్ళ దగ్గర ఎక్కువ శక్తి ఉంది అని నేను గుర్తించాను 5 రోజుల్లో. వీళ్ళ యొక్క మాట వాగ్దాటి ప్రవాహం చాలా అద్భుతమైన శక్తి. మాట ప్రవాహం అనేది చాలా అద్భుతమైన శక్తి. అవన్నీ అందరితో గమనించాను. పేర్లు పేర్లు చెప్పలేను కానీ మన యశోద గారు, మన పిల్లలు వీళ్ళందరిలో అద్భుతంగా చూశాను నేను, అందరిలో ఉంది. మీరు ఇంకొక అంశం ఏంటంటే మన ప్రభాక్ ప్రతినిధి గారు ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకొస్తున్నాను. మీ అందరి తరఫున నేను చెప్పాల్సిన మాట, మనం ఈ కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహిస్తూ సంచి ప్రముఖ ఇతర ఇవన్నీ నిర్వహిస్తూ కూడా మరొక అంశం మరొక ముందుకు వెళ్ళాలి. మరొక అడుగు ముందుకు ఏమిటంటే మన ఇంకొక కొత్త ముందు ఒక అడుగు ముందుకు వెళ్ళాలి. ఏమిటంటే మనకి సంవత్సరంలో అనేక రకాలైన బహిరంగ ఉత్సవాలు ఉంటాయి. శ్రీరామనవమి కానీ, గణేష్ ఉత్సవాలు, దేవీమాత ఉత్సవాలు, ఇంకా ఇంకా ఎన్ని బహిరంగంగా సామూహికంగా వీధుల్లో మనం నిర్వహిస్తుంటాం. ఈ యొక్క ఉత్సవాల్లో మనము ఉత్సవ ప్రక్రియలో ఒక అర్చక స్వాముల వారు వచ్చి వారు చెప్పి మనం అడుగుతుంటాం. అంటే మాకు ఆ క్రమ పద్ధతి మనకు తెలియదు, మీరు వచ్చి నిలబడి చేపిస్తే మేము ఆచరిస్తాం మీ యొక్క మాట ప్రకారం అని మనం అర్చక స్వాముల వారిని కోరి మనం ఆహ్వానించి చేపించుకుంటుంటాం. అయితే మనం ఈ ప్రాథమిక ప్రక్రియ, ఈ పూజా విధానం దేవాలయాల పూజా పద్ధతి కాదు. మన యొక్క మండపాల్లో, వీధుల్లో ఏర్పరిచిన మండపాల్లో పూజా విధానం ఏదైతే ఉందో ఆ క్రమం మనం శిక్షణ పొంది మనం అక్కడ ఆ నాయకత్వ స్థానంలో మనం నిలబడి అక్కడ ప్రభావితం చేయాలి అక్కడ ప్రజల్ని. ఎందుకంటే గణేష్ ఉత్సవాలు అనేది ఏదో ఇక వేరే కాదు, అది బాలగంగాధర్ తిలక్ పూణే నగరంలో స్వతంత్ర ఉద్యమానికి జనాన్ని సమీకరణించడానికి చేసిన ప్రక్రియ అది గణేష్ ఉత్సవాలు. ఇవాళ మన భారతదేశంలో హిందూ సమాజం యొక్క సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం ఆ ప్రక్రియ మనం ఆచరించాలి. గణేష్ ఉత్సవాలని మనము హిందూ సమాజం చైతన్యం కోసం ఆచరించాలి. కానీ ఏదో మొక్కుబడిగా ఉత్సవాలు 9 రోజులు నడిపాము, వేల మందికి భోజనాలు పెట్టాము, ఇది కాదు ప్రక్రియ. ఇవన్నీ చేస్తూ ఈ మండపాన్ని మన యొక్క ఆధీనంలో ఎప్పుడైతే మనం నిర్వహిస్తుంటామో ఆ ఆధీనంలో అంటే మన పైన డబ్బులు డొనేట్ చేసి ఇది కాదు, నాయకత్వం మైక్ ఉండటం వలన మన పూజా విధానం నడుపుతూ మధ్య మధ్యన భారత్ మాతాకి జై అంటాం. ఇంకా మన దేశభక్తి విషయాలు చెబుతాం. ఏ గణేష్ మండపాల్లో భారత మాతకు జై అనే సందర్భాలు ఎక్కడ నాకు రికార్డులకు దొరకలేదు. ఏ గణేష్ మండపాల్లో బాల గంగాధర్ తిలక్ పూణే నగరంలో ఈ ఉత్సవాలు ఎందుకు ప్రారంభించారు? స్వతంత్ర ఉద్యమాన్ని చైతన్యపరచడానికి అని ఏ చోట నాకు తెలిసిన రికార్డులో లేవు. ఎక్కడైనా మారుమూల ఒకటి ఉంటే అది ఏదో 4 చినుకులు పడితే పంట పండుద్దా, ఏదో ఒక 5 నిమిషాలు. అట్లాగే ఎక్కడో ఒకళ్ళు చెప్పారంటే చాలు, విస్తృతమైన ప్రభావం లాగా, నదీ ప్రవాహం లాగా ఈ అభిప్రాయాలు సమాజంలోకి తీసుకెళ్ళాలి మీరందరూ. దీనికోసం మన అధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వారి ద్వారా మీకు మళ్ళీ ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నాను. ఏమిటంటే వీళ్ళలో శక్తివంతమైన మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, వాగ్దాటి శక్తి పటిమ ఉన్నవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఆ పూజా విధానంలో కొంత ప్రాథమిక దశను తర్పిదిస్తే వాళ్ళు అక్కడ వీళ్ళు ఆచరిస్తూ మన ఆచార్యులకు కూడా వాళ్ళు సంచ పరిధిలో ఆసక్తి ఉన్నవాళ్ళు, కండిషన్గా కాదు, ఇది కండిషన్గా కాదు, మన సంచ పరిధిలో ఉన్న ఆచార్యులను అందరూ సమాయత్తం చేసి వాళ్ళ వాగ్దాటి సమయస్ఫూర్తి చైతన్యం ఉన్న వాళ్ళని వాళ్ళకి ట్రైనింగ్ క్లాస్ అంటే ఇలాగ ఒకరోజు కార్యక్రమం పెట్టి దానికి ఆ పూజా విధానంలో మనకు తర్ఫీదు ఇవ్వడానికి ఒక మన పరిధిలో దగ్గరలో ఉన్న అర్చక స్వామిని ఆహ్వానించి వారి ద్వారా ఈ ప్రక్రియను సాధన చేసి, అంటే ప్రాథమిక దశ ప్రక్రియ చేసి ఆ మండపాల్లో మైక్ మన చేతిలో ఉండాలి, ఆ పూజా స్థానంలో మనం ఉండాలి. మనం ఉన్నప్పుడు మన భాష వేరే ఉంటుంది, మన ఆలోచన వేరే ఉంటుంది. మనం భారత్ మాతాకి జై అంటాం, గణేష ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తున్నాం, సమాజం చైతన్యపరుస్తున్నాం. ఇవాళ హిందూ సమాజం జాగృతి కోసం గణేష ఉత్సవ వేదికలు మనకు కావాలని సమాజానికి కొంచెం కొంచెం పదాల్లో కొంచెం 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 మేము వివరిస్తూ వాళ్ళని మన దేశభక్తి కోసం మళ్ళించుకుంటాం. ఇవాళ దేశభక్తి దేవుని భక్తి ఉంది, దేశభక్తి లేదు, పేదరికం లేదు ఇవాళ సమాజంలో. ఏదో నాయకులు అంటారు బడుగు వర్గాలు, బడుగు వర్గాలు ఇది అంటారు. ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఏది ఉందో దేశభక్తిలో బడుగు వర్గాలు ఉన్నారు, కానీ గత మన తాతల కాలం నాటి బడుగు వర్గాలు ఇవాళ లేరు. గవర్నమెంట్ వాళ్ళు ఏదో లెక్కలు పెట్టుకుంటారు, అది వేరే విషయం. మనకి దేశభక్తిలో వెనకబడి ఉండాం, అది గుర్తించాలి. బడుగు వర్గాలంటే మనకు దేశభక్తిలో వెనకబడి ఉన్న బడుగు వర్గాలే కానీ ఆర్థికంగా బడుగు వర్గాలు కాదు. అది ఆ తరం అయిపోయింది, అంతరించిపోయింది మన ముందుకు తరంలోనే. అది మనం చెప్పుకునే విషయం కాదు. మనం దేశభక్తి కోసం చైతన్యవంతంగా ఉండటానికి అనేక ప్రక్రియలు మనం కొత్త కొత్తగా సాధన చేయాలి. ఆ విషయాలు మనం మన పై స్థాయి నాయకత్వాన్ని తెలియపరుస్తాం, వాళ్ళు చర్చించి మనకి సూచనలు ఇవ్వాలి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉన్న పరిశోధనలే వాళ్ళకి ప్రభావితం అవుతుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉన్న రిపోర్ట్లే కరెక్ట్ అయిన రిపోర్ట్లు వస్తాయి అని నేను తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు. జై శ్రీరామ్.